This is Doctor Pooja Priyanka working at CellHealth. ఇవాళ మనం vitamin K యొక్క బెనిఫిట్స్ మాట్లాడుకుందాం. మొదటిగా వచ్చేసి blood clotting factors. Vitamin K blood clotting factors యొక్క సింథసిస్ లో క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో vitamin K అనేది అడిక్వేట్ లెవెల్స్ లో బాడీలో లేనప్పుడు కోయాగులేషన్ అనేది ఇంప్రాపర్ గా అవుతుంది. అంటే బ్లడ్ క్లాటింగ్ అనేది ప్రాపర్ గా జరగకపోవడం అండ్ ఎక్సెస్ బ్లీడింగ్ అనేది వూండ్స్ నుంచి కానీ లేకపోతే సర్జరీ అప్పుడు బ్లీడింగ్ అనేది ఎక్సెస్ గా అవ్వడం అనేది జరుగుతుంది. సెకండ్ వన్ వచ్చేసి bone health. Vitamin K osteocalcin అనే ఒక ప్రోటీన్ ని యాక్టివేట్ చేస్తుంది. ఈ ఆస్టియోకాల్సిన్ ప్రోటీన్ యొక్క ఫంక్షన్ ఏంటంటే బాడీలో ఏదైతే కాల్షియం ఉందో అది బోన్ కి బైండ్ అయ్యేలాగా చేయడం ఈ ఆస్టియోకాల్సిన్ యొక్క ఫంక్షన్. సో vitamin K దీన్ని యాక్టివేట్ చేయడం వలన మన బాడీలో బోన్ యొక్క మినరల్ డెన్సిటీని పెంచడానికి vitamin K అనేది సహాయపడుతుంది. ఎస్పెషల్లీ ఏజ్ పెరుగుతున్న ఎల్డర్లీ పీపుల్ లో, అలాగే పోస్ట్ మెనోపాజల్ ఉమెన్ లో ఆస్టియోపోరోసిస్ ఇలాంటివి రాకుండా ప్రివెంట్ చేయడానికి కూడా vitamin K అనేది ఉపయోగపడుతుంది. సో ఈ vitamin K అనేది Vitamin D తో కలిసి బాడీలో కాల్షియం మెటబాలిజం ని రెగ్యులేట్ చేసి బోన్ Health ని మెయింటైన్ చేయడానికి బాగా సహాయపడుతుంది. మూడోది వచ్చేసి కార్డియోవాస్కులర్ Health. ఆర్టీరియల్ కాల్సిఫికేషన్ అవ్వకుండా అది ప్రివెంట్ చేస్తుంది. ఎలా అంటే మన బాడీలో మ్యాట్రిక్స్ గ్లా ప్రోటీన్ అనే దాన్ని యాక్టివేట్ చేస్తుంది. తద్వారా ఆర్టరీస్ లో కాల్షియం డిపాజిషన్ అనేది జరగకుండా ఇది ప్రివెంట్ చేస్తుంది. సో ఎప్పుడైతే vitamin K లెవెల్స్ అనేవి అడిక్వేట్ గా సఫిషియెంట్ లెవెల్స్ లో ఉండకపోతుందో అప్పుడు మనకి ఆర్టీరియల్ స్టిఫ్నెస్ అనేది జరగడం, దాని నుంచి కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. అండ్ నాలుగవది వచ్చేసి బ్రెయిన్ Health. బ్రెయిన్ మెంబ్రెయిన్ యొక్క ఇంపార్టెంట్ కాంపోనెంట్ అయిన స్ఫింగోలిపిడ్స్ యొక్క మెటబాలిజం ని రెగ్యులేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే రీసెర్చ్ ప్రకారం ఇది డీజనరేటివ్ చేంజెస్, ఏజ్ పరంగా వచ్చే degenerative changes like Alzheimer's disease లాంటివి ప్రివెంట్ చేయడానికి కూడా, అలాగే కాగ్నిటివ్ ఫంక్షన్ ని ఇంప్రూవ్ చేయడానికి కూడా ఈ vitamin K అనేది బాగా ఉపయోగపడుతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్ ఇంకా న్యూ బోర్న్ బేబీస్ లో కూడా అది సపోర్ట్ చేస్తుంది. ఎలా అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ లో లేబర్ తర్వాత జరిగే బ్లీడింగ్ ని ప్రాపర్ గా క్లాట్ అవ్వడానికి, కోయాగులేషన్ అనేది కరెక్ట్ గా జరగడానికి ఈ vitamin K అనేది హెల్ప్ అవుతుంది. అలాగే vitamin K స్టోర్స్ అనేవి సఫిషియెంట్ గా ఉండవు. సో వాళ్ళలో vitamin K deficiency వల్ల జరిగే బ్లీడింగ్ ని స్టాప్ చేయడానికి కూడా వాళ్ళకి vitamin K డోసేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తద్వారా వాళ్ళలో ఆ డెఫిషియన్సీ వల్ల జరిగే బ్లీడింగ్ ని కూడా ప్రివెంట్ చేయడానికి అది హెల్ప్ అవుతుంది. అండ్ ఆరోది వచ్చేసి డెంటల్ Health. టీత్ కి రీమినరలైజేషన్ అవ్వడానికి అది బాగా సహాయపడుతుంది. తద్వారా డెంటల్ క్యావిటీస్ అనేది అది ప్రివెంట్ చేస్తుంది. ఈ vitamin K along with vitamin D and vitamin A తో కలిసి అది టూత్ యొక్క డెవలప్మెంట్ కి, రిపేర్ కి అది బాగా సహాయపడుతుంది. సో ఏడవది వచ్చేసి anti inflammatory and anti oxidative properties. Vitamin K కి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండడం అనేది జరిగింది. సో ఇది చూసుకుంటే ఎవరికైతే vitamin K sufficient or adequate levels లో ఉన్నదో వాళ్ళలో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అయిన సి రియాక్టివ్ ప్రోటీన్ అనేది తగ్గడం మనం గమనించాం. అలాగే vitamin K అనేది సఫిషియెంట్ గా ఉన్నప్పుడు క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ నుంచి, ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ఇన్ని యూజెస్ ఉన్న vitamin K ఎవరికి ఎంత కావాలి అంటే మేల్స్ లో వచ్చేసరికి 120 mcg per day and female లో వచ్చేసరికి 90 mcg per day అనేది అవసరం. బట్ ఈ vitamin K ఆ రిక్వైర్మెంట్ అనేది కొన్ని డిసీజ్ కండిషన్స్ లైక్ ఆస్టియోపోరోసిస్ ఉన్న వాళ్ళలో, లేకపోతే కార్డియోవాస్కులర్ రిస్క్ ఉన్న వాళ్ళలో, లేకపోతే ఎవరైతే లాంగ్ టర్మ్ యాంటీబయాటిక్ యూస్ చేస్తున్నారో వీళ్ళలో ఈ రిక్వైర్మెంట్ అనేది డిఫర్ అవుతూ ఉంటది. కొంచెం కావాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ అనేది అవసరం పడుతూ ఉంటది. సో ఎవరికైతే ఈ Health ఇష్యూస్ ఉన్నాయో వీళ్ళలో కొంచెం రిక్వైర్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ Vitamin K మనకి ఏ ఏ ఫుడ్స్ లో దొరుకుతుంది అంటే గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ లైక్ పాలకూర, మెంతి కూర, చుక్క కూరలో, ఇంకా క్యాబేజ్, బ్రాకలీ, కరివేపాకులో, ధనియాల్లో, ఇంకా ఫర్మెంటెడ్ ఫుడ్స్ లో మనకి Vitamin K అనేది ఎక్కువగా దొరుకుతుంది. Vitamin K ఉన్న ఫుడ్ తినేటప్పుడు దాన్ని healthy fats like olive oil, coconut oil తో మిక్స్ చేసి తింటే దాని అబ్జార్ప్షన్ అనేది బాగా జరుగుతుంది.